కొత్త సర్కారోళ్ళు గద్దెనెక్కినప్పటి సంధి ఒకటే లొల్లి. ప్రాజెక్టులు, నీళ్లు, కాళేశ్వరం. సర్కారోళ్లకు కార్ పార్టీ వాళ్ళకు పొట్టు పొట్టు కిరికిరి నడుస్తుంది. మొన్న మొన్న ప్రాజెక్టుల కాడికి పోయి వచ్చిరి, పబ్లిక్ల మీటింగ్లు పెట్టిరి. అసెంబ్లీ మీటింగ్ల సుత నీళ్ల పంచాదే గట్టిగా నడిచింది. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎత్తెత్తి పోసుకుంటుర్రు. పాత ముచ్చట్లన్నీ ముంగటేసుకొని తప్పు మీదంటే మీదని లడాయి పెట్టుకుర్రు. అట్లే సర్కారోళ్ళు తెల్ల కాగితం విడుదల చేసిర్రట. చూద్దాం పర్రి.
పక్కున పగిలిపోయి రెండుగా చీలిపోయి నేలకు కుంగిపోయి నిటారుగా పోయి నిలబడితే సిగ్గుతో తెలంగాణ సమాజం తల వంచుకొని పరిస్థితులు కల్పించిన వాళ్ళు ఇంకా నిస్సిగ్గుగా ఈ సభలో నిలబడి మమ్మల్ని ప్రశ్నిస్తారా అధ్యక్ష? వీళ్ళని నమ్మి వీళ్ళ చేతిలో పెడితే 10 సంవత్సరాల దివాలా తీయించి కొల్లగొట్టి ప్రాజెక్టులు పక్కున పలిగిపోతుంటే దాని మీద క్షమాపణ చెప్పకుండా ఇంకా ఎదురుదాడేంది అధ్యక్ష?
అంత తూట్లు పెట్టిర్రు, తాకట్ల పడ్డరు, గంగల కాల్పిర్రు అన్నట్టే పాత సర్కారోళ్లకు సురుకులు పెట్టిండు సీఎం సారు. ఇక గీ ముచ్చట్లకు మాజీ నీళ్ల మంత్రి హరీష్ రావు సార్ ఏమన్నాడో చూడర్రే.
గతంలో స్టార్ట్ చేసినటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఆ రోజు జీవో నంబర్ 124 ద్వారా 17,825 కోట్లు మంజూరు చేశారు. సంవత్సరంన్నర లోపే ఆ జీవోను మళ్ళీ మార్చి జీవో నంబర్ 238 ద్వారా 38,500 కోట్ల రూపాయలకు ప్రాజెక్ట్ కాస్ట్ పెంచారు. అంటే 38,500 కోట్లలో 168 కోట్లు ఖర్చు పెట్టారు. మొబిలైజేషన్ అడ్వాన్స్ అండ్ సర్వేల పేరు మీద 1,426 కోట్ల రూపాయలు బిల్లులు లేపారు అధ్యక్ష.
అంత మీరే చేసిర్రు అని సర్కారోళ్ళు అంటే ఏ కాదు కాదు అంత మీరే చేసిర్రు అన్నట్టు ఆడిపోసుకున్నారు పాత సర్కారోళ్ళు. మీరంటే మీరే అన్నట్టే నడిచింది పంచాది. ఇక మాజీ నీళ్ల మంత్రి అప్పట్లో చెయ్యి పార్టీ వాళ్ళు చేసిన పాత లెక్కలన్నీ బయటికి తీసేటాలకు కొత్త నీళ్ల మంత్రి ఉత్తమ్ సారుకు రేషం వచ్చింది కావచ్చు. ఇక చూడర్రి ఎట్లా అరుచుకున్నాడో.
పదే పదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్ద మనుషులందరూ పదే పదే అబద్ధాలు చెప్తున్నారు. మేము ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2 నీళ్ళు ఇచ్చినాము, మేము ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఇచ్చినాము. నేను మీకు లెక్కలతో సహా చెప్తా. ఇది హరీష్ రావు గారు జోసెఫ్ గోబెల్స్ అని రెండో ప్రపంచ యుద్ధంలో పదే పదే అబద్ధాలు చెప్పడంలో ఆయన ఎక్స్పర్టు. మీరు జోసెఫ్ గోబెల్స్, మీరు గోబెల్స్ హరీష్ రావు అని పెట్టుకుంటే బాగుండేదేమో.
ఇక అసెంబ్లీ మీటింగులు సురువైనప్పటి సంది నల్గొండ లీడర్ల ఆవానే గట్టిగా నడుస్తున్నది. ఇక చూడర్రి మంత్రి కోమటిరెడ్డి సార్ ఏమన్నాడు.
200 కోట్లు పెడితే 1,00,000 ఎకరాలు నీళ్ళు వస్తాయా అంటే ఇలా చేతులు రాలే. వీరు మాట్లాడుతుంది సార్, హరీష్ రావు గారు మాట్లాడేది ఈడికెళ్ళంట సూర్యాపేటకు నీళ్ళు తీసుకుపోయినంట. మూసి నీళ్ళు సార్, పిల్లాయిపల్లి కాలువ 350 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి 5 ప్యాకేజీలు చేసి అప్పుడున్న 5 ఎమ్మెల్యేలు పంచుకుంటే ఇప్పటికి పూర్తి కాలేదు సార్. ఈయన గోదావరి నీళ్ళు ప్రాణాహిత అక్కడికి వెళ్ళి సూర్యాపేట తీసుకొచ్చినట్టే మీరు నమ్మాలి.
గిట్ల ప్రాజెక్టులు నీళ్ల మీద పొరక పొరక నడిచింది కిరికిరి. లెక్కలు బొక్కలు అన్ని బయటికి తీసి తెల్ల కాగితం విడుదల చేసిర్రు సర్కారోళ్ళు. ఇక గా తెల్ల కాగితం మీదనే కొట్లాట అయింది. తెల్ల కాగితం ఉత్త కాగితం అంటారు కారు పార్టీ వాళ్ళు. ఉన్నదే రాసినాం చేసిందే చెప్పినాం అంటున్నారు సర్కారోళ్ళు. యాడికి తెగుతలేదు పంచాది. మీటింగ్ సురువైందంటే చాలు ఓగళ్ళ మీద ఓగళ్ళు దుబ్బెత్తి పోసుకుంటారు. మరి ఇక ఎంత దాకా పోతుందో చూడాలే ముచ్చట.
గిరాకీ పాత సినిమాకుంటదా, ఏ చూసిందే ఎన్నిసార్లు చూస్తాం అని అంటుంటారు. అట్లే రాజకీయాలలో కూడా పార్టీలకు అధికారం ఉన్నప్పుడే పబ్లిక్ల పతారా ఉంటది. ఒక్కసారి అధికారం పోయి పార్టీ పాత పడ్డదంటే ఇక మళ్ళా పబ్లిక్ల పలుకుబడి కొరకు పోరాటం చేయాల్సిందే. ఇప్పుడు గిదే పని మీద ఉన్నారు కార్ పార్టీ వాళ్ళు. సందు దొరికితే చాలు పబ్లిక్ల పార్టీ పేరు వినిపించే పనులు చేస్తుర్రు, సంబురాలు చేస్తున్నారు. అధికారం పోయినా పతారా మాత్రం తక్కువ కాకుండా చూసుకుంటుర్రు. సీట్ల కూసున్నా కూసోకపోయినా మాటకు విలువ ఉండాలే, పబ్లిక్ల పేరు వినిపియాలే, అప్పుడే లీడర్లకు పతారా తక్కువ కాకుండా ఉంటది. అందుకే అధికారం పోయినా సరే కార్ పార్టీ వాళ్ళు తగ్గేదేలే అన్నట్టు చేస్తుర్రు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారు పుట్టినరోజు సంబరాలు ఈసారి కూడా గట్టిగానే చేసిర్రు. ఊరూరా కేకులు కత్తిరించి ముక్కలు నోట్ల పెట్టుకుర్రు. అన్నేమో గాని పార్టీ పెద్ద ఆఫీసులో జోరుగా నడిచింది సంబురం. సందుల సందు సర్కారోళ్ళ మీద నారాజై ఉన్న ఆటో అన్నల మచ్చిక చేసుకునే ఎగిరం చేసిర్రు కార్ పార్టీ వాళ్ళు. ఆటో డ్రైవర్లకు 1,00,000 రూపాయల ఇన్సూరెన్స్ కాగితాలు పంచిపెట్టిర్రు. దివ్యాంగులకు 3 చక్రాల బండ్లు వంచిర్రు. కేసీఆర్ సార్కు 70 ఏండ్లు పడ్డాయి కాబట్టి 70 కిలోల కేక్ కట్ చేసిర్రు. అసెంబ్లీలో సీఎం రేవంత్ సార్ కూడా మాజీ సీఎం కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిండు.
శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి తెలంగాణ పునర్నిర్మాణంలో వారు పాత్ర పోషించి ఈ సభలో ప్రతిపక్ష నాయకుడుగా ఈ సభను సజావుగా నడపడానికి, తెలంగాణ సమాజాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి వారికి పూర్తి స్థాయిలో దేవుడు శక్తినివ్వాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఇక అది అట్లుంటే పిర్జాదిగూడల మాజీ మంత్రి మల్లన్న హల్చల్ చేసిండు.
ఇవాళ 70 సంవత్సరాలు ఆయన 10 సంవత్సరాలు ఒక చరిత్ర సృష్టించాడు. కాబట్టి ఆయన ఇంకా 110 ఏళ్ళు నిమ్మలంగా హాయిగా బతకాలి, ఇంకా తెలంగాణని నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాలి.
కేసీఆర్ సార్ 110 ఏళ్లు బతకాలే అన్నట్టు కోరుకున్నాడు సారు. పల్లె పని షేయి పార్టీ వాళ్ళను ఏమన్నాడో చూడుర్రి.
వాళ్ళు ఒకటే ఒక దాదలు ఒక పైల్వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో. అదో పెద్దదా, అదో లెక్కన?
వాళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మా దాదా పైల వాళ్ళు గుండాలు మాట్లాడతారు చూడు, అట్లా మాట్లాడుతున్నారు. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు 20 ఎప్పుడు ఇస్తారో చెప్పు, ఎట్లా చెప్తలేరు.
ఆగొగ్గ అట్లా అవుతున్నదట. ఏమైనా మల్లన్న ముచ్చట్లే గమ్మత్తుంటాయని అనుకుంటుర్రు పబ్లిక్. ఇక అటు కేసీఆర్ సార్ అభిమానులంతా ఓ మొలక నాటాలే అని పిలుపునిచ్చిండు ఎంపీ సంతోష్ కుమారు. అన్నదానాలు, రక్తదానాలు, దేవుళ్లకు పూజలు గట్టినే నడిచినాయి. పెద్ద సార్ పుట్టినరోజుతోని మళ్ళోసారి రాష్ట్రం అంతా కార్ పార్టీ వాళ్ళ ధూమ్ధాం నడిచింది. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా ఆల్మగల్లంటే ఒకళ్ళంటే ఒకళ్ళకు పాయరం ఉండాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా కలిసి కట్టుగా ముంగటికి నడవాలి. ఇంటాయనకు తిప్పలొస్తే ఇంటామె అండగా నిలబడాలి, సాతియ్యాలే, తాను కూడా ఓ చెయ్యి వెయ్యాలి. అట్లయితేనే మరి బండి ముంగటికి నడుస్తుంది అన్నట్టు. ఇగో ఈసారి ఎలక్షన్లల్లా పెనిమిటిని గెలిపించేటందుకు నారావారి కోడలు గట్టిగానే తిప్పలు పడుతుంది. చూడుర్రి ఏం చేసిందో. 6 నూరైనా ఈసారి మంగళగిరిలో సైకిల్ పార్టీ వాళ్ళ జెండా ఎగురుతుందని లోకేశం బాబు మీటింగ్లు పెట్టి గట్టిగా చెప్తుండు. పంక పార్టీ వాళ్ళను షెట్టు పట్టియనీకే తీరు తీరు ప్లానింగ్లేస్తుండు. మంగళగిరి పబ్లిక్ మీద చిన్నబాబు మస్తు పాయరం చూపిస్తున్నాడు. ఇక ఇంటాయన గంత మనసు పడుతుంటే ఇంటామె ఆగుతుందా? తాను కూడా మంగళగిరి పబ్లిక్ మనసు గెలుచుకునే ఇగ్రం చేస్తున్నది. ఇక చూడుర్రి, లోకేశం సార్ ఇంటామె బ్రాహ్మణి మేడం మంగళగిరి నియోజకవర్గంలో సుడిపెడుతుంది. ఓ దిక్కు ఇంటాయన శంఖారావం ఊదుకుంటా రాష్ట్రం అంతా తిరుగుతుంటే బ్రాహ్మణి మేడం పెన్మిటి పోటీ చేసే మంగళగిరిలా తిరుగుతున్నది. నేతన్నలకు కష్టం రాకుండా చేనేతను దత్తత తీసుకుంటానన్నాడు కదా లోకేశం సారు, అందుకే తొలత తొలత వాళ్ళనే అరుసుకున్నది. ఆత్మకూర్ల నేతన్నలతోని మాట ముచ్చట చేసింది. బట్టలు ఎట్లా నేస్తారు, మగ్గం ఎట్లా పనిచేస్తది అని పట్టి పట్టి అడిగి తెలుసుకున్నది. ఇక ఎన్నొద్దుల సంధి పనిచేస్తున్నా ఎత్తి ఏట్ల పడేసినట్టే ఉన్నది, ఏం ఫాయిదా లేదన్నట్టే చెప్పుకొచ్చిర్రట నేతన్నలు. కొండంత కష్టానికి గోరంత లాభం అన్నట్టే ఉన్నది. ఎవళ్ళొచ్చినా కనికరం చూపిస్తలేరని బాధపడ్డరాట. ఇక అందుకే ఈసారి తన పెన్మిటిని గెలిపియాలని అడిగిందట మేడం. చిన్నబాబుకు మస్తు సాతిస్తున్నది ఇంటామె. ఆయన గీ నడుమ చంద్రాల సార్ ఇంటోళ్ళంతా పబ్లిక్లే ఉంటూర్రు. ఒకప్పుడు ఫ్యాన్ పార్టీ తరఫుకెళ్ళి జగనాల్ సార్ ఇంటోళ్ళంతా కలిసి తిరిగి ప్రచారం చేసినట్టు ఇప్పుడు ఓ దిక్కు ఇంటి పెద్ద చంద్రాల సారు రన్రి కదిలి రన్రి అని అంటుంటే చంద్రాల సార్ సతీమణి బోనమ్మ నిజం గెలవాలే అనుకుంటా తిరుగుతున్నది. చిన్నబాబేమో శంఖం ఊదుతుండు, కోడలమ్మ పెనిమిటిని గెలిపించుకునే ఈగ్రం చేస్తున్నది. అంత కలిసి గట్టిగానే తిప్పలు పడుతుర్రు. మరిగా ఎలక్షన్లలో సైకిల్ పార్టీ ఏ పార్టీ ఎలుగులైతుందో చూడాలే. బండి వేసుకుని అమీర్పేట్కెళ్ళి జూబ్లీ హిల్స్ పోవాలంటే 20 నిమిషాలు పడుతుంది. నడుమ ఎక్కడన్నా ట్రాఫిక్ జామ్ అయ్యిందంటే ఈగింత లేట్ అవుతుంది. కానీ గీ మెట్రో వచ్చినాక చాలా మందికి అల్కగా అయింది. అట్లా ఎక్కుతుర్రు, గిట్ల దిగుతుర్రు, 5-10 నిమిషాల తొవ్వ అన్నట్టే అయ్యింది. పబ్లిక్ కూడా రూపాయి ఖర్చు ఎక్కువైనా పర్లేదు కానీ యాళ్లకు పోవాలే అన్నట్టే మెట్రోలు ఎక్కి తిరుగుతుర్రు. అయితే అంత మంచిగానే ఉన్నది కానీ మెచ్చుకుంటే ఈచుకపోయినట్టే అవుతున్నది మెట్రో కథ. చూడుర్రి.
ఎక్కి తిరిగేటోనికే ఎతలు, భరించేటోనికే బాధలు అన్నట్టు మెట్రోలో ఎక్కి తిరిగేటోనికి ఏ బాధలు లేవు గాని కిందంగా బండ్లేసుకొని పోయేటోనికే పెద్ద తిప్పలైతుందట హైదరాబాద్ పట్టణంలో ఉన్న మెట్రోలు చేయంగా. ఇగో ఇట్ట మెట్రో అంచులకేంచి గారేటి నీళ్లతోని కిందంగా బండ్లేసుకొని పోయేటి పబ్లిక్ కు పుణ్య స్నానాలు అవుతున్నాయట. అంటే మెట్రో మీదంగా గారేటి నీళ్ల దారలు కిందంగా బండ్లేసుకొని పోయేటోళ్ళ మీద పడుతోని మస్తు తక్లీఫ్ అవుతుంది అంటారు పబ్లిక్. అగో చూడురి ఎట్ట దారాలు పడి గారుతున్నాయో నీళ్లు. ఇట్ట ఒక కాడ రెండు దుక్కులేం కాదు, మూసారాంబాగు, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ మెట్రో స్టేషన్లల్లా ఇగో ఇట్ట గీ మోపున లీక్ అవుతున్నాయట నీళ్లు. అన్ని దుక్కులేమో గాని మూసారాంబాగు నుంచి వెళ్ళి దిల్సుఖ్ నగర్కెల్లా పోయేటి వల్ల 1535 నుంచి 1537 పిల్లర్ల నెంబర్ల నడుమ ఇగింత ఎక్కువనే లీక్ అయి కారుతున్నాయట నీళ్లు. అయ్యి ఆయమన్న నీళ్ళు లేకుంటే డ్రైనేజ్ ఏమన్నా బోర్లి బయటకు వచ్చేటి నీళ్ళు ఏం పాడైందో ఏమో తెలియదు గాని ఈ నీళ్లతోని ముక్కులు బయలేటట్టు గబ్బు వాసన వస్తుందట. ముందటంగా పోయేటి బండ్లను చూసుకుంటా పోతారు గాని మీదంగా నీళ్లు పడుతున్నాయో పాలు పడుతున్నాయో ఎవరు చూస్తారు? అట్ట పొద్దుగాల ఆఫీసులకు పోయేటోళ్ళు, పొద్దు మీకు ఆఫీసులు ఇడిచిపెట్టాక ఇంటికి పోయేటోళ్ళు అట్ట మెట్రో రైల్ స్టేషన్ కిందికి పోగానే యాంచి ఏ నీళ్లు పడతాయో అని ఒళ్ళు జల్లు అంటుందట పబ్లిక్ కు పాపం. ఆకార పుష్టి నైవేద్య నష్టి అన్నట్టు సూపరానికేమో మెట్రోలు గాని ఇగో కింద చూస్తేనేమో గీ కథ అవుతుంది. ఇప్పటికన్నా నీళ్లు గారకుండా చూసుకోవాలంటున్నారు మెట్రోల కిందంగా బండ్లేసుకొని పోయేటి పబ్లిక్. మరి ఏమైతుందో ఏమో చూడాలి.
అయోధ్య బాలరాముడు కొలువుదీరినప్పటి సంధి పాపం రాములోరికి తీరిక లేకుండా అవుతున్నది. ఒకటే భక్తులు కుప్పలు తెప్పలొస్తుర్రు, క్షణం తీరిక లేకుండా అయ్యింది భక్తులాయే. పాపం రాములోరు కూడా వచ్చిన భక్తులను ఇబ్బంది పెట్టలేక సరే తీ అన్నట్టు 24 గంటలు నిద్ర ఆహారాలు లేకుండా భక్తులకు దర్శనం ఇస్తూనే ఉన్నాడు. మరి ఏమనుకుర్రో ఏమో గాని అయోధ్య రాములోరికి పైటీలియాల జర్రంత సేపు రెస్ట్ ఇచ్చిర్రట. గా ముచ్చటేందో అరుసుకున్నద్దాం పారి.
వచ్చేటి భక్తులు పోయేటి భక్తులతోని అయోధ్యల కొలువు తీరిన రాములోరికి తీరిక లేకుండా అవుతుంది. సూర్యచంద్రులన్న పైటీలోగలు మాపటిలోగలు అన్నట్టు భాగాలు పంచుకుంటారు గాని పాపం రాములోరు మాత్రం 24 అవర్స్ ఆన్ డ్యూటీ అన్నట్టు 24 గంటలు భక్తులకు దర్శనమిస్తూనే ఉన్నాడు. మరట రాములోరికి జరంతసేపు విశ్రాంతినియ్యాలనుకున్నారో లేకుంటే ఇంకేమనుకున్నారో ఏమో తెలియదు గాని పైటీలియాల ఓ గంట సేపు రాములోరికి విశ్రాంతినిస్తున్నారట గుడి ట్రస్ట్ వాళ్ళు. అట్ట పైటీలియాల 12:30కేంచి 1:30 దానిక రాములోరి గుడి తలుపులు మూసేస్తారట. తెల్లారిగట్ట కోడిగుయ్యంగా అంటే 4ంటికేంచే మైకులల్ల సుప్రభాతం పెట్టి రాములోరిని నిద్ర లేపుతారు. అట్ట ఆటంక 6ంటికేంచి మాపటిల్లి 10 దానిక తీరిక లేకుండా భక్తులకు దర్శన భాగ్యం ఉంటదట. లేచినా కాంచి పండుకునేటి దానిక ఈ రాము లేకుండా అయోధ్యలున్న రాములోరు దర్శనమిస్తూనే ఉన్నాడు. అట్ట క్షణం కూడా తీరిక లేకుండా అవుతుందని ఇగో ఇటువంటి ఉపాయం చేసిరట. రాములోరికి కూడా జరంతసేపు విశ్రాంతినిద్దామని పైటీలియాల గంట సేపు విశ్రాంతినిస్తున్నాం అనుకొచ్చిండు గుడి పెద్దయ్య గారు సత్యేంద్ర దాసు.
ఇక ఇదిట్టుంటే ఇటు అయోధ్యలో బాలరాముడు కొలువు తీరినప్పటి సంధి రాము లేకుండా భక్తులు అయోధ్యకు బాట పడుతున్నారు. రాములోరి దర్శన భాగ్యానికి బండ్లు కడుతున్నారు. అట్టా రాములోరి ఆలయానికి వచ్చేటి భక్తులతోని ఎప్పుడు చూసినా కలకలాడుతూనే ఉన్నది రాములల్ల ఆలయం.
ఆ దేశంలో అట్లున్నది, ఈ దేశంలో గిట్లున్నది, వాళ్ళు అట్లయితుర్రు, వీళ్ళు ఇట్లయితుర్రు, వాళ్ళ కాడున్న సవలతులు మన కాడ లేవు అని అనుకొని నడింట్లో కూర్చోకుండా మెదడుకు పని చెప్తుర్రు మనోళ్ళు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని మార్చుకుంటా వస్తుర్రు సెంటర్ సర్కారోళ్ళు. అట్లా కుక్కమూతి రైలు బండి గదే వందే భారత్ రైలును పట్టాలు ఎక్కిచ్చిర్రు కదా, ఇప్పుడు గా అద్దాల బండికి ఇంకొక ఇగ్రం చేసిర్రట. అదేందో చూడురు మీరు.
దడదడ సప్పుడు రాదు, నెత్తి మీద పొగ గొట్టం లేదు, సుందెలక మూతేసుకొని రయ్యి రయ్యి అనుకుంటా సప్పుడేం లేకుండా ఉరుకుతుంది వందే భారత్ రైలు. ఎంత ఊర్లు అడిగురికినా గింత అంటే గింత కూడా సప్పుడు రాదు. అటువంటి అద్దాల రైలుకి ఇప్పుడు మనోళ్ళు ఇంకొక ఇగురం చేసిర్రు. ఉర్లటి మీద ఉరికే రైలు బండిని ఆపేతందుకు లోకో పైలట్ కు తిప్పలుండొద్దని ఆటోమేటిక్ గా దాని సక్కిన అదే ఆగే ఇగురం చేసిర్రట. గంటకు 160 కిలోమీటర్ల ఈ స్పీడ్ మీద ఉరికే రైలు దానంతటా అదే ఆగేటట్టు కవచాలను పెట్టిర్రట. ఎదురుగా ఎర్రబుగ్గ కనపడే ఆలస్యం లటుక్కున ఆగుతుందట. లోకో పైలట్ యాళ్లకు స్పందించకున్నా దానంతటా అదే తెలివితోనే ఆగేటట్టు ఈగురం చేసిర్రట. అట్ట ఆగేటందుకు ఒక కవచాన్ని కూడా తయారు చేసి పెట్టిర్రట RDSO సంస్థోళ్ళు. దాని పనితనం ఎట్టుంది ఏంది అనేటిదంతా చూసేటందుకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మధుర పాల్ వాళ్ళ నడుమ ట్రయల్స్ కూడా వేసిర్రట. అట్ట 8 డబ్బాలున్న రైలు బండి గంటకు 160 కిలోమీటర్ల ఈ స్పీడ్ మీద ఉరుక్కుంటా కూడా ఎర్రబుగ్గని చూడంగానే దానంతట అదే ఆగుతుందట. ఇంకో ముచ్చట ఏందంటే గది తీరా దగ్గరికి పోయిందనుకుండదట, 10 మీటర్ల దూరంలోనే ఆగుతుందట. ఇప్పుడైతే 8 డబ్బాలే గాని ఇంకో 8 డబ్బాలు తగిలించుకొని మొత్తం 16 డబ్బాల రైలు బండి కూడా అట్టినే ఆగేటట్టు చేసే ఎగురం చేస్తున్నారట గా సంస్థోళ్ళు. మంచి ముచ్చటే కదా, మరి చూడాలే ఇక ఇప్పటి సంధి దాని పనితనం ఎట్టుంటది ఏంది అనేటిదిగా.
కొత్త సంవత్సరము కొత్త సంవత్సరము అని ఓ తెగ మురిసినాం. ఏమున్నది, అప్పుడే నెలన్నర గడిచింది. చూస్తా చూస్తూనే రోజులు గడుస్తూనే ఉన్నాయి. అయినా సరే గదేందో గాని పబ్లిక్కు కొత్త ఏడాది అంటే చాలు ఎక్కడలేని పాయరం శిగం నిండినట్టే చేస్తుంటారు చాలా మంది. అయితే మనకాడైతే ఒకటే రోజు జరుపుకుంటాం గాని చైనోళ్ళు మాత్రం వారాల కొద్ది చేసుకుంటారు సంబరాలు అన్నట్టు చైనోళ్ళ పండుగ మన దిక్కు కూడా ఘనంగా జరుగుతుంది. పాట చూద్దాం.
మొన్న చెప్పుకున్నాం కదా చైనా వాళ్ళ కొత్త సంవత్సరం పండుగ గురించి. ఆగో గాముచ్చటెగ్గిది. గీ నెల 10వ తారీఖు సురువైన వాళ్ళ కొత్త ఏడాది పండుగ 16 రోజుల దాకా మా సంబురంగా చేసుకుంటారు. ఇక గా పండుగనే సత్యసాయి జిల్లా పుట్టపర్తి కాడున్న సాయిబాబా గుళ్ళె ఇంగిత జోరుగా అయింది. చైనా దేశపోళ్ళు శీతం భక్తులు పుట్టపర్తి సాయిబాబా గుడి కాడికి పుట్టలకెళ్ళి వెళ్ళిన సీమలోలే చేరొచ్చిర్రు. ఇక ప్రశాంతి నిలయంలో పెబ్బలంతా కలిసి దీపం వెలిగించి ఊది బత్తీలు ముట్టించి కార్యం సురువు చేసిర్రు.
అటెనక చైనా భక్తులంతా వాళ్ళ సాంప్రదాయం ప్రకారం బాబా సమాధికి పూజలు చేసిర్రు. బాబాను దర్శనం చేసుకొని ఇక తీరొక్క తీరు డాన్సులు ఆటలు పాటలతోని గుడికొచ్చిన వాళ్ళందరినీ ఖుషి చేసిర్రు. ఆగో చూస్తారు కదా, వాళ్ళ దేశం విద్యలు ఫైటింగులు చేస్తున్నట్లున్న ఇది కూడా ఓ పాటకు డాన్సే. ఇగిట్ల భజనలు కీర్తనలు తీసుకుంటా గంట సేపు సాయిరాం సాయిరాం అనుకుంటా బాబాను గట్టిగా యాద్ చేసుకున్నారు. ఇక అందరు చేసింది ఒక ఎత్తు అయితే సింగపూర్ నుంచి వచ్చిన ఓ స్పెషల్ గుంపోళ్ళు చేసిన గాన కచేరీ ఇంకో ఎత్తు. మనకాడైతే ఒక్కటే నాడు చేసుకుంటాం కొత్త సంవత్సరం సంబరాలు. జనవరి 1వ తారీఖు ఇట్లా వస్తుంది, అట్లా మాయమైతది, మళ్ళా ఏడాది దాకా కంటికి కనబడదు. కానీ వీళ్ళు మాత్రం 2 వారాల పాటు చిన్న సన్న హంగామా చేస్తలేరు. ఏదేమన్నా గాని చైనోళ్ళు తయారు చేసే వస్తువులకు గ్యారెంటీ ఉండదేమో గాని కొత్త సంవత్సరం నాడు చైనోళ్ళు చేసే హంగామాకైతే ఫుల్ గ్యారెంటీ ఉంది పోయినరి.
ప్రేమ కూడా దోమ లెక్కనే, ఎప్పుడు ఎవళ్లకు ఎక్కడ ఎట్ల కుట్టేది తెలియదు. దినా ఆఫీస్కు మెట్రో రైళ్ళ తిరుక్కుంటా కొంతమంది లవల పడుతుంటారు. పొద్దుగాల వాకింగ్కు పోయి జర్రంత మంది మీటింగ్లు పెడుతుంటారు. ఇంతమంది పని చేసే కాడ సూపులు కలుపుతుంటారు. అబ్బో తీరొక్క ప్రేమ కథలు మన చుట్టే కనిపిస్తుంటాయి. ఎప్పుడు ఎవళ్ళ మీద ఎవళ్లకు దిల్ జలాయిస్తుందో అస్సలు తెలియదు. అట్లే ఇగో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ని కూడా ప్రేమ దోమ గట్టిగానే కరిచిందట.
వయసు అనేటిది పెయ్యికి మాత్రమే, మనసుకు కాదని అంటుండు అమెరికా పెబ్బ జో బైడెన్ సారు. 33 ఏళ్లకు సారు అమెరికా సెనేటర్ ఉద్యోగంలో షరీక్ అయిండట. ఆగో అప్పుడే జిల్లు మేడంను చూసి దిల్లు జిల్ జిల్ అన్నదట. ఇద్దరి నడుమ లవ్ ఆట ఎట్ట నడిచిందో సారే చెప్పుకొచ్చిండు. నెంబర్ ఎట్టనో కట్ల దొరకబట్టి ఫోన్ కొట్టిండట. అవతలకేంచి జిల్లు మేడం ఎత్తి ఎవరు నువ్వు అన్నదట. దానికి ఆయన జవాబు చెప్పకుండా బయటికెటన పోదామా అని అడిగిండట. అప్పుడు ఆమె ఇంకోళ్ళతో లైన్లున్నా నేను రాను వేరేటోళ్ళను చూసుకో అని చెప్పిందట. అయినా సుత ఈ మనిషి వినకుండా నిడిచిపెట్టి నాతో రావచ్చు కదా అన్నాడట. అట్లా జిల్లు మేడం బైడెన్ సార్తోని జిల్ జిల్ జిగా అనేదాకా ఏం తక్కువ 5 మాటల పువ్వు చుట్టూ ఈగ తిరిగినట్టు ఎమ్మటే పడ్డాడట. ఇదిట్లుంటే బైడెన్ సారు తొలుత ఇంటి ఆమెకు 3 పిల్లలట. ఇక ఓసారి ఎటో పోయేస్తా అంటే టక్కరై అందులో పెండ్లం ఓ బిడ్డ ఆడదాన్నే జీవిడిసిర్రట. ఇక కొడుకులను సాదుకుంటూ బతుకుతున్న బైడెన్ సారు గోస తెలుసుకున్న జిల్లు మేడం లగ్గం చేసుకొని అప్పటికే తల్లిని చెల్లెని పోగొట్టుకున్న ఆ ఇద్దరు పోరగాండ్లకు అమ్మ అయిందట. అప్పటి సంధి కష్టమో సుఖమో పెద్ద మనిషితోనే ఎప్పటికి గిట్టనే కూడి ఉండాలి అని కోరుకుంటున్నదట. జిల్లు మేడం మాటలిన్న నెట్టన్నలు మేడం మంచి మనసుకు మస్తు మెచ్చుకుంటున్నారట. ఏమైనా 5 సార్ల ఎంబటి పడైనా జిల్లు మేడంను పడేసిండు అమెరికా పెద్దన్న బైడెన్ సారు సుత గొప్ప ప్రేమికుడే అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్.